వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ, చంద్రబాబు గారు చేయకపోయినా కానీ చేశారు, ఆదేశించారు, చేసేశారు, చంద్రబాబు ఇంద్రుడు చంద్రుడు అని చెప్పేసేసి ఇట్లాగా అనుకూల మీడియాలో రాతలు రాసేస్తూ ఉంటారు. ఆయన ఆదేశాలు ఇచ్చేశారు, సరే అధికారులు దానిలో అమలుపరిచేశారు, అయిపోయింది, ఆ పూర్తి అయిపోయింది పని కూడా అని చెప్తారు. అంతా తూతూ మంత్రంగా ఉంటుంది, అంతా ఏది కూడా ఖచ్చితం ఉండదు, అన్నీ అబద్ధాలతోటే ఉంటాయి. ఇప్పుడు మిర్చి రైతులు వారి బాధలు చెప్తే వారి బాధలు అన్నీ అయిపోయి తీసేశారంటారు, కానీ అక్కడ బాధలు అక్కడ అక్కడే ఉంటాయి. ఉల్లి రైతులు ఆ ఉల్లి రైతుల బాధలు వాళ్ళ అలాగే ఉంటాయి. పొగాకు రైతులు వారి బాధలు అలాగే ఉంటాయి. ఎవరి బాధలు అలాగే ఉంటాయి. ఇంకా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేయటం పీపీపీ పద్ధతిలో పేదలు మరి బ్రతకాలని లేదా? జే ఈ రాష్ట్రంలో పేదలు ఉండాలా అవసరం లేదా? లేదా మధ్యతరగతి కుటుంబాలు బ్రతకాలా లేదా? మధ్యతరగతి పేద కుటుంబాలు ఆ విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి సర్వే మేము డాక్టర్లు అయ్యాము అని వారు గొప్పగా ఉంటూ సేవ చేసేటటువంటి అవకాశం లేదా? అట్లాగే పేదలు వైద్యం చేసుకునేదానికి కూడా అవకాశం ఉండదా? ఏమిటిది అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అట్లాగే ఆరోపిస్తున్నారు, కఠినమైనటువంటి వ్యాఖ్యలు కూడా మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వస్తే ఎవరైనా టెండర్లకి వెళ్ళినా టెండర్లు చేసుకున్నా మేము మేము అన్ని రకాలుగా అడ్డుకుంటాం. ఒకవేళ సాధ్యం కాకపోతే ఇంకా మూడేళ్లే గవర్నమెంట్ ఉంటుంది మీది, ఈ మూడేళ్ల తర్వాత వచ్చేది మేమే, కాబట్టి మేము మరలా తిరిగి వాటిని ప్రభుత్వ రంగంలోనికి తీసుకొస్తాము అని ముందుగానే హెచ్చరిస్తున్నారు. ఆయన మాట అన్నాడంటే ఆ మాట అమలు చేసి తీరుతాడు. ఇప్పుడు ఒకంత టీడీపీ ఆ నాయకుల్లో కూడా, ఎమ్మెల్యేలు మంత్రుల్లో కూడా ఒకంత భయం ఏర్పడింది. ఏమో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వస్తే మన భవిష్యత్తు ఏమైపోతుందో, మనం ఎక్కడ అరెస్టుల పాలైపోతామో ఏమిటో అన్నటువంటి విధంగా టీడీపీ ప్రధాన పార్టీ కార్యాలయంలోనే గుసగుసలు ఆడుతున్నట్లుగా అనుకుంటున్నటువంటిది, ఆరోపణలు చేసుకుంటున్నటువంటిది అని పరిస్థితి చెప్తున్నటువంటిది. మరి ఇట్లాగా ఆ పత్రికలు ఏమొచ్చి చంద్రబాబు నాయుడుకి ఇంద్రుడు రాముడు ఇట్లాగని చేసేసి చెప్తారు, ఆదేశాలు ఇచ్చేశారు చేసేసారంటే అది ప్రజలు గమనించరా? ప్రజలకు తెలియదా? అప్పుడు అనుకున్నారా? ఇప్పుడు అందరికీ కూడా అన్నీ తెలుసు, సోషల్ మీడియాలో ద్వారా వస్తుంటాయి, అట్లాగే ప్రజలు గమనిస్తూ ఉంటారు. మీరు వచ్చిన తర్వాత నుంచి పదహారేళ్ళ సం పదహారు నెలల్లో ఏమేమి చేశారో, ఏ విధంగా చేశారో, మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాలు లబ్ధిదారులకు ఎవరెవరికి అందలేదో వాళ్ళందరూ గమనించరా? ఇట్లాగ అన్నీ కూడా బూచీగా చూపించి తూతూ మంత్రంగా ఉన్నటువంటి వాటిని చేసేశాడు ఇంద్రుడు చంద్రుడు అని చెప్పి అనుకూల మీడియాలు ప్రచురించడం, చెప్పుకోవటం, ఇది ఏమిటి? ఎవరి సమస్యలు అక్కడ అలాగే ఉన్నాయి. యూరియా ఉంది, ఇప్పుడు రైతులకు యూరియా లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి విమర్శలు ఆరోపణలు గుప్పిస్తున్నటువంటిది. దీనిపైన మీరేమంటారో కామెంట్ చేయండి. నమస్తే.